Dear brothers and sisters, today we are going to meditate from Proverbs 11:30.
ప్రియమైన సహోదరి సహోదరులారా, సామెతల గ్రంథం 11వ అధ్యాయం 30వ వచనాన్ని నేడు మనం ధ్యానించబోతున్నాము.
The Bible says the fruit of the righteous is a tree of life,
నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము అని ఈ వాక్యభాగం చెబుతున్నది.
and he who is wise captures and wins souls for God.
జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు.
He gathers them for eternity.
జ్ఞానము గలవారు నిత్యత్వము కొరకై ఇతరులను రక్షిస్తారు.
God loves those who win souls.
ఆత్మల రక్షణ కొరకై పనిచేసేవారంటే ప్రభువుకెంతో ఇష్టము.
Those who are wise will shine as bright as the sky.
బుద్ధిమంతులైతే ఆకాశమండలములోని జ్యోతులను పోలినవారై ప్రకాశించెదరు.
And more than that, those who lead many to righteousness will shine like the stars forever.
నీతి మార్గముననుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు.
Charles Spurgeon says like this, the soul winner must be a master of the art of prayer.
ఒక ఆత్మలను రక్షించే వ్యక్తి ఎంతగానో ప్రార్థనాపరుడై ఉండాలి అని చార్ల్స్ స్పర్జన్ గారు చెబుతూ ఉంటారు.
Before winning any soul, first we should be winning Christ.
ఒక ఆత్మను రక్షించడానికంటే ముందు మనం క్రీస్తును పొందుకున్న వారమై ఉండాలి.
How can we win Christ?
క్రీస్తును మనము ఎలా పొందుకోగలుగుతాము?
When we have set time for prayer every day,
అనుదినము ప్రార్థనకు ఒక నియామక సమయం మనం కలిగి ఉన్నప్పుడు
God delights in us.
మన యందు ప్రభు ఎంతగానో సంతోషిస్తాడు.
We have to live the truth first.
మొదటిగా మనము సత్యమునందు జీవించువారమై ఉండాలి.
Remember, you're not working for yourself, but you're working for God.
మీ కొరకు మీరు పనిచేయడం లేదు, కానీ ప్రభు కొరకై పనిచేయుచున్నారు అని మీరు జ్ఞాపకముంచుకోవాలి.
Without God, you can do nothing.
ప్రభు లేకుండా మీరు ఏదీ కూడా చేయజాలరు.
Our father, Brother D.G.S. Dhinakaran, very often says this to me.
మన తండ్రి అయినటువంటి డీజీఎస్ దినకరన్ గారు ఎల్లప్పుడూ ఈ విషయాన్ని నాతో చెబుతూ ఉండేవారు.
Evangeline, before ministering, you should not get out of this house without prayer.
Evangeline, పరిచర్య చేసేటప్పుడు ప్రార్థన లేకుండా ఇంటి నుండి బయటకు వెళ్ళకూడదు అని చెప్పేవారు.
If you could, you should fast and pray, he would say.
వీలైతే ఉపవాసముండి నువ్వు ప్రార్థన చేయాలి అని చెప్పేవారు.
That's why I am doing that till this day.
అది నేను ఈ రోజుకి కూడా అందుకనే పాటిస్తున్నాను.
When we do that, we will be a blessing to others.
మనం అలా చేసినప్పుడు ఇతరులకు అనేకులకు మనం దీవెనకరంగా ఉంటాము.
The saying says, empty vessels make much noise.
ఖాళీ పాత్రలు ఎక్కువ శబ్దాన్ని చేస్తాయి అనే ఒక సామెత కలదు.
Without prayer, we will be just shouting, saying some words.
ప్రార్థన లేకుండా మనం ఎన్ని వాక్యాలు చెప్పినా ఊరికే కొన్ని మాటలు అరుస్తున్నట్టుగా ఉంటుంది.
But with prayer, we can win souls.
కానీ ప్రార్థనతో మనం అనేక ఆత్మలను రక్షించగలుగుతాము.
That's why the Bible says the fruit of the righteous is a tree of life.
నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షమై ఉన్నది అని బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది.
Give freely.
ధారాళముగా ఇతరులకు ఇవ్వండి.
The one who refreshes others will be refreshed.
ఇతరులకు పోషణ కలుగజేసేవారు వారు కూడా పోషింపబడతారు.
Jesus himself says it is more blessed to give than to receive.
ఇతరుల యొద్ద నుండి మనం పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ఎంతో శ్రేష్టము అని yesiya చెప్పి ఉన్నాడు.
Let us not become weary in doing good.
మనం మంచి చేయుటలో ఎంతమాత్రమునూ విసిగిపోకూడదు.
Keep on doing your good work.
మంచి కార్యములను చేస్తూనే ఉండాలి.
For at the proper time you will reap the harvest.
సరైన సమయంలో మీరు పంటను నిశ్చయముగా కోస్తారు.
Do not give up, dear friend.
విడిచిపెట్టకండి ప్రియ స్నేహితులారా.
Keep on doing the good work.
మంచి కార్యాలను చేయడం కొనసాగిస్తూ ఉండండి.
That's what the Bible says. The fruit of the righteous is a tree of life.
నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షమై ఉన్నది అని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉన్నది.
And the one who is wise saves lives.
జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు.
In James 5:20, the Bible says,
యాకోబు పత్రిక 5వ అధ్యాయం 20వ వచనంలో చదివినట్టయితే,
whoever turns a sinner from the error of their way will save them from death
పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయును.
and cover over a multitude of sins.
అతడు చేసిన అనేక పాపములను కప్పివేయును.
Keep on working for the Lord, dear friend.
ప్రియ స్నేహితులారా, ప్రభు కొరకు పనిచేయడాన్ని కొనసాగిస్తూ ఉండండి.
Keep on gathering souls for eternity.
నిత్య జీవము కొరకై అనేక ఆత్మలను సమకూరుస్తూ ఉండండి.
May the Lord make you a fruitful tree.
ప్రభు మిమ్ములను జీవ వృక్షము వలె ఫలించు వృక్షము వలె చేయునుగాక.
Our loving Heavenly Father,
మా ప్రియమైన పరలోకపు తండ్రి,
Lord, even now, those who are weak, to stand for the Lord, I pray for them, Lord.
ప్రభు కొరకు నిలబడడానికై బలహీనంగా ఉన్నటువంటి వారి కొరకు ఇప్పుడు ప్రార్థిస్తున్నామయ్యా.
Lord, let your strength be perfected in their weakness, O God.
వారి బలహీనతయందు నీ బలము సంపూర్ణమవ్వునుగాక తండ్రి.
Let them become like a tree of life.
జీవవృక్షము వలె వారు మారుదురుగాక.
You have come into this world to give life and the life to the full measure.
మీరీ లోకములోనికి జీవమును, సమృద్ధిగల జీవమును ఇవ్వడానికే వచ్చి ఉన్నారు కదా.
Let your life come upon them in a complete way.
నీ జీవము సంపూర్ణమైన రీతిలో వారిపైకి వచ్చునుగాక.
Lord, perfect everything concerning them.
వారిని గురించిన అన్ని విషయాలను స్థిరపరచండి ప్రభువా.
Let your power be perfected.
నీ శక్తి వారి యందు స్థిరపరచబడునుగాక.
Let your strength be perfected in them.
నీ బలము వారి యందు స్థిరపరచబడునుగాక.
Lord, those who are weak in their prayer life, I pray for them, Lord.
ప్రభువా, ఎవరైతే ప్రార్థనా జీవితంలో బలహీనులుగా ఉన్నారో వారి కొరకు ప్రార్థిస్తున్నామయ్యా.
Fill them with the spirit of supplication.
విజ్ఞాపన ఆత్మచేత వారిని నింపండి తండ్రి.
Fill them, Lord Jesus.
నింపండి yesiya.
Fill them with the spirit of grace.
కృపా ఆత్మచేత వారిని నింపండి.
Let the Spirit of God overflow in them, O God.
ప్రభు యొక్క ఆత్మ వారి యందు పొంగి పొర్లునంతగా కుమ్మరింపబడునుగాక.
Let them become strong
వారు బలపరచబడుదురుగాక.
and stand tall for you.
నీ కొరకు వారు నిలబడుదురుగాక.
Thank you, Jesus.
వందనాలు yesiya.
Father, for strengthening each and everyone who is watching today.
ఈరోజు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని బలపరుస్తున్నందుకై నీకు వందనాలు.
Help them to give life.
వారు ఇతరులకు జీవమునిచ్చేవారిగా ఉందురుగాక.
Make them a tree of life, O God.
జీవవృక్షముగా వారిని మార్చండి ప్రభువా.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము.
God bless you, dear friend.
ప్రభు మిమ్మును దీవించుగాక ప్రియ స్నేహితులారా.